అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది పదిహేను సెంట్లు అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. Commercial site forty feet road కానుకొని ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. ఈ రోడ్డు కానుకొని ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వస్తుందండి సైటు. పదిహేను సెంట్లు కమర్షియల్ సైటు. ఇది విలేజ్ కూడా దగ్గరగా ఉంటుందండి. సైట్ అయితే బాగానే ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రోడ్ ఫేసింగ్ అనేది సుమారుగా మనకి యాభై మీటర్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ మనకి ఒక యాభై మీటర్లు అనేది వస్తుంది. ఏరియా చాలా బాగుంటుందండి. జంక్షన్కి బాగా దగ్గరగా ఉంటుంది. విలేజ్ కూడా బాగా దగ్గరగా ఉంటుందండి. మొత్తం పదిహేను సెంట్లు. సెంటు ధర వచ్చి లక్ష యాభై వేలు చెప్తున్నారండి ఫైనల్. సెంటు ధర వచ్చి మనకి లక్ష యాభై వేలు చెప్తున్నారు ఫైనల్. ఇదేనండి మన సైటు. నార్త్ ఫేసింగ్ వస్తుంది మనకి. ఈ సైట్కి ఉత్తరాన మనకి రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. Forty feet road, double road ఉంటుంది. బిట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం పదిహేను సెంట్లు. సెంటు ధర వచ్చి లక్ష యాభై వేలు చెప్తున్నారు. మెట్టు భూమి అండి. ఈ నేల వచ్చేసరికి మనకి ఎర్ర నేల వస్తుంది. నార్త్ ఫేసింగు లక్ష యాభై వేలు సెంటు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చండి. రోడ్ అనేది మీరు ఏ విధంగా ఉన్నది అనేది చూడవచ్చు. త్రీ ఫేస్ కరెంటు కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోల కొరకు please subscribe, like and share.